హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం రన్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా? ఈ వారం మన గూడూరు మార్కెట్లోనే ఉన్నాం. ఈ వారం మన గూడూరు మార్కెట్లో ఈ వీడియో మొత్తం వచ్చి మనకి 4 నెలలు 5 నెలలు, 4 మంత్స్ 5 మంత్స్ పొట్టేటి పిల్లలు అనేది ధరలు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఏమైనా జరుగుంటే ఎంత కొన్నారనేది చూపిస్తాను. కానీ ఈరోజు మార్కెట్ విషయం ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ అనేది నలుగురు వచ్చారు, నలుగురులో ఒక్కరు కూడా కొనలేదు. ఇప్పుడు ఈరోజు రేట్లు తక్కువే ఉన్నాయి, కానీ క్వాలిటీ పిల్లలు ఒక్క నిమిషం, అవునా, ఓకే, క్వాలిటీ పిల్ల లేదన్నా అంటున్నారు. వచ్చిన వాళ్ళు కూడా అడిగే రేట్లకి వీళ్ళ రేట్లకి సెట్ కాలేదు. ఈరోజు మార్కెట్లో పిల్ల తక్కువే, కానీ వాళ్ళు అడిగే రేట్లకి మన రేట్లకి డిఫరెంట్ ఉంది. అందువల్ల ఈరోజు మార్కెట్లో చాలా వరకు ఇన్ని కట్టలు అనేది ఆగి ఉన్నాయి. మొత్తం మీద అయితే 2 బ్యాచ్లు మాత్రమే సేల్ అయ్యి ఉన్నాయి. ఆ బ్యాచ్లు రెండు చూపిస్తాను. ఇక్కడ కనిపించే బ్యాచ్ వచ్చేసి మనకి సేల్ అయ్యి ఉంది. ఎంత కొన్నారు ఏంటి అనేది చూపిస్తా. 4 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. ఈ బ్యాచ్ మొత్తం ఎంత కొన్నారు, ఎన్ని పిల్లలు అనేది ఒకసారి మాట్లాడదాం. ఇంకా ఆగుండే కట్టలు ఎన్ని ఉన్నాయి, ఏ రేట్లు చెప్తున్నారు, 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు అనేది చూద్దాం. ఇంకా అక్కడ చివరిలో ఒక 55 పిల్లలు ఇంకో బ్యాచ్ సేల్ అయి ఉన్నాయి. మిగతా మాత్రం ఎక్కడ పిల్లలు అనేది అక్కడ ఆగిపోయి ఉన్నాయి. ఈరోజు వచ్చేసి డేట్, మనకి డేట్ కూడా చెప్తాను. ఈరోజు డేట్ 17, డేట్ ఎంత, 17నా? ఓకే, డేట్ వచ్చేసి మనకి 17/1/2025. ఈ రోజు మార్కెట్ ఎలా ఉందనేది ఒకసారి వీడియోలో చూపిస్తాను. ఆగుండే కట్టలు ఏం చెప్తున్నారనేది చూపిస్తాను. ఇప్పుడు కొనుగోలు జరిగి ఉండేది 2 బ్యాచ్లు అనేది సేల్ అయి ఉన్నాయి. ఈ బ్యాచ్ చూపిస్తా. కొన్న బ్యాచ్లు చూపించిన తర్వాత ఆగుండే కట్టలు ఏ రేట్లు చెప్తాను. ఒక్క మాటలో చెప్పాలంటే మార్కెట్ ఈ రోజు కూడా నిన్న వారం కంటే ఈ వారం కూడా కొంచెం డల్గానే ఉంది. అంటే రేట్లు పెద్దగా లేవనే చెప్పాలి. మన సబ్స్క్రైబర్స్ అనేది నలుగురు వచ్చారు, నలుగురులో ఏ ఒక్కరు కొనలేదు. ఎందుకు కొనలేదంటే వాళ్ళు అడిగే రేట్లకి ఇక్కడ రేట్లకి డిఫరెంట్. ఈరోజు రేట్ తక్కువే, కానీ వాళ్ళు ఇంకా తక్కువగా అడిగారు. అందువల్ల కొంతమంది క్వాలిటీ పిల్ల లేదన్నా జాతి పిల్ల కావాలని కొంతమంది వెళ్ళిపోయారు. ఇక్కడ మన అన్న వాళ్ళు కొన్న మొత్తం ఇన్ని కట్టలు మార్కెట్ మొత్తం మీద 4-5 నెలల పిల్లలు అనేది 2 బ్యాచ్లు మాత్రమే సేల్ అయ్యాయి. ఆ 2 బ్యాచ్లు చూపిస్తాను. తర్వాత ఇవన్నీ 4 మంత్స్ 5 మంత్స్ మధ్యలో 4-5 నెలల పిల్లల మధ్యలో అనేది ఈ కట్ట కానీ ఇక్కడ ఉండి చాలా కట్టలు అనేది ఆగిపోయి ఉన్నాయి. వాటికంటే ముందు కొనుగోలు మళ్ళీ బండికి లోడ్ చేస్తున్నారు. ఇవి మళ్ళీ లోడ్ ఎత్తామంటే మీకు చూపించలేను. లైవ్ వెయిట్ చూపించిన తర్వాత ఎంత కొన్నారో అడిగి తర్వాత మనకు ఆగుండే పిల్లలు అనేది చూపిస్తాను. ఇది అడ్రస్ బ్రదర్, ఇది అడ్రస్ వచ్చి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకల్లా స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఇది తిరుపతి జిల్లా అంటే తిరుపతి దగ్గర కదన్న, ఇది మనకి నెల్లూరు నుంచి ఒక 40 కిలోమీటర్లు వస్తుంది, తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు వస్తుంది. కాబట్టి మనకి గూడూరు టౌన్ నుంచి ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో national highway Warangal cross road నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే ఈ సంత ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. ఓకే, మనం ఈ రేట్ అయితే ఒకసారి తెలుసుకుందాం బ్రదర్. ఇక్కడ వచ్చేసి 4 మంత్స్ అనేది వస్తుంది. మొత్తం ఇక్కడ బ్యాచ్ మొత్తం మనకి 4 నెలల పిల్ల అనేది వస్తుంది. 5 మంత్స్ పిల్లలు అయితే లేవు ఇక్కడ. ఇవి లైవ్ వెయిట్ విషయానికి వస్తే లైవ్ వెయిట్ అనేది మనకి 13 కిలోలు గారు యావరేజ్ మీద 13 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. బండికి లోడ్ చేస్తున్నారు అన్న వాళ్ళు. ఇక్కడ మనకి మా అయిపోయినాయా? ఎన్ని కట్ట ఎన్ని ఉన్నాయి?
మొత్తం 54.
అన్ని ఈ టైప్ పిల్లలేనా? 54? ఎంత పోయినామో?
12,400. 12,400.
ఏది నిజం చెప్పు.
అంతే.
12,400. చిన్నపిల్లలు ఏమన్నా ఉన్నాయేమో గంగ?
చిన్న ఏళ్ళు ఇంకా పోయినాం ఈ వారం డౌన్ అయింది.
ఆ. ఓకే, ఈరోజు మార్కెట్ డౌన్. 12,400ఏనా?
అంతే.
ఓకే, తక్కువ అంటే చెప్పాలంటే చూడండి, ఇంకా మార్కెట్ మీకు స్టార్టింగ్లోనే అర్థమైపోయి ఉంటుంది. 4 నెలల పిల్లలు అనేది మనకి మార్కెట్లో ఈ వారం, రేపు వారం ఎలా ఉంటుందో మనం చెప్పలేము. 4 నెలల పిల్ల ఉంది, క్వాలిటీ అనేది ఉన్నాయి, కానీ కొన్ని ఉన్నాయి, కొన్ని అట్లాంటివి కూడా ఉన్నాయి, కానీ కొంచెం మిగతాయి క్వాలిటీ ఉంది. పిల్ల 13 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ప్రతి పిల్ల అనేది కొమ్మొచ్చున్నాయి. జత 12,400, 13,400, 12,400, 12,400 రీజనబుల్ రేటుకే ఈ బ్యాచ్ అనేది అన్న వాళ్ళు కొన్నారు.
12,400.
కొన్న వాళ్ళు ఎవరో కానీ మంచి రేటుకే తీసుకున్నారు. ఇంక ఇక్కడ కూడా సేమ్ ఇదే పిల్ల 4 మంత్స్ ఉన్నాయి, కొన్ని 5 మంత్స్ పిల్లలు ఉన్నాయి, కొన్ని 3-4 మధ్యలో అనేది వయసు కొన్ని పిల్లలు ఉన్నాయి. ఇవి సేల్కు ఉన్నాయి. ఈ బ్యాచ్ ఎన్ని ఉన్నాయి, ఈ జత ప్రైజ్ ఏం చెప్తున్నారు చూస్తా. అక్కడ ఇంకొక బ్యాచ్ సేల్ అయ్యిందన్న, అది కూడా చూపిస్తాను మీకు ఒకసారి. అవి మేము అన్ని మన సబ్స్క్రైబర్స్కి చూశాను. ఈ కట్ట అయితే మనకి వాళ్ళు 14,000 ఏమన్నారు, మేము 13,000 అడిగి ఈ బేరం అనేది ఆగిపోయింది. పిల్ల క్వాలిటీ బాగుంది, ఎందుకంటే ఇక్కడ మనకి ముందు పిల్ల బాగుంది, వెనక పిల్లలు కూడా మనకి 4 మంత్స్ ఉన్నాయి, 5 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఈ పిల్ల మనకి వాళ్ళు ఫైనల్గా 14,000 ఉన్నారు, మేము 13,000 అడిగి ఇంకా ఆగిపోయాం. ఈ బేరం అనేది ఆగిపోయింది. ఈ కట్ట అనేది ఈ మొత్తం వాళ్ళు మామూలుగా అయితే 15,000 బేరం చెప్పారు. అంటే మన సబ్స్క్రైబర్స్ వచ్చారు కాబట్టి ఇక్కడ ప్రతి బ్యాచ్ రేట్లు అడుగున్నా, ప్రతి బ్యాచ్ బేరం చేస్తున్నా సెట్ కాలేదు అన్న వాళ్ళకి. అయినా సరే ఒకసారి ఇల్లు ఇప్పుడు మళ్ళీ రేట్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఈ బ్యాచ్ అనేది మొత్తం టోటల్ ఎన్ని ఉన్నాయి అనేది మాట్లాడుకుందాం. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు పిల్ల అనేది ఒకసారి చూపిస్తా. ఏ అమ్మలా ఆగిపోయినాయా? ఒక నేను వచ్చేసి చూడండి, పిల్ల అనేది చూడండి, పిల్ల అనేది క్వాలిటీ అనేది బాగుంది. ఇక్కడ మనకి ప్రతి పిల్ల అనేది ఇక్కడ వచ్చేసి 5 మంత్స్ పిల్లలు ఉన్నాయి. అక్కడ మధ్యలో నుంచి 5, ఇక్కడ 3 to 4 months వస్తాయి. వేరే ముందు బ్యాచ్ అనేది మనకి 3 to 4 months పిల్లలు వస్తాయి. ఆ బ్యాచ్ అయితే మనకి 12-13 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. అది ముందు బ్యాచ్ అనేది మనకి 12-13 కిలోలు అనేది ముందు బ్యాచ్ అనేది 3 మంత్స్కి 4 మంత్స్ మధ్యలో అనేది వయసు ఉంటుంది. ఇంకా వెనకాల బ్యాచ్ మాత్రం 5 మంత్స్ ఉన్నాయి. మొత్తం 4 మంత్స్ పిల్లలు. పిల్ల అనేది కూడా సైజు పిల్ల 14 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తుంది. వెనక బ్యాచ్ అయితే మనకి 14 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. ఫైనల్గా మనకి ఇది 13,500 600కి బ్యాచ్ వచ్చేస్తుంది. ఇంకో అంటే ఒక 500 అటు ఇటు బేరం అనేది వస్తే మంచి రీజనబుల్ రేటుకే వస్తాయి. ఇంకొక బ్యాచ్ సేల్ అయ్యిందన్న, ఆ బ్యాచ్ చూపిద్దాం. ఇంకా మిగతా ఇలాంటి పిల్లలు ఎక్కువ వచ్చున్నాయి మార్కెట్లోకి.
ఏ అమ్మేశారా? చాలా వరకు కట్టలు అనేది ఆగిపోయి ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి చాలా వరకు కట్టలు అనేది ఆగిపోయి ఉన్నాయి. ఉన్నాయి అమ్మేసావా? ఏవి ఈరోజు ఎన్ని కట్ట?
22 పిల్లలు.
22 పిల్లలు. ఏం చెప్పండి?
15.5.
15.5. మార్కెట్ లేని రోజు కూడా 15.5ఏనా? మార్కెట్ లేనప్పుడు తగ్గించి చెప్పండి, జనాలు వస్తారా? అంతే కదనా, మార్కెట్ లేనప్పుడైనా రేటు తగ్గించి చెప్పండి నానా.
మార్కెట్ డౌన్ అయితే నువ్వు దాంట్లో ఇంకొక 500 1000 రూపాయలు తగ్గించి నువ్వే
నేను తగ్గికూడదు, అది మీరు చెప్పే దాంట్లో చెప్పాలా, నేను చెప్తాం కరెక్ట్ కాదు అది. ఏమో ఏది రేట్ అని చెప్తున్నా మార్కెట్ లేనప్పుడు కూడా?
మార్కెట్ ఏంటి లేదా పొద్దున్న మేము
ఏడుంది అసలు అడిగే దో పొద్దుటి నుంచి నలుగురు వస్తే కొనలా, ఈ రోజు కొనలేదు, ఇంకేమైనా డౌన్ ఉంటే కొనాలి కదా. రేట్లు మీరు అంత రేట్లు చెప్తే నిలబడాలా?
నిలబడాలండి మన
నువ్వేం రేటు చెప్తావు? ఆయన ఒక రేటు చెప్పిండు, నువ్వేం చెప్పినావా? ఆయన ఒక రేటు చెప్పిండు,
15,000. 15,000.
నువ్వు మేలు ఒక 500 తగ్గించి చెప్పు నువ్వు. ఆయన 15.5 వెయ్యి చెప్పాడు. అంత రేటు చెప్పు. మార్కెట్ లేనప్పుడు కూడా ఆ రేట్లు ఎందుకు చెప్పుకోవడం? పిల్ల మళ్ళీ సన్న పిల్ల, పిల్ల సన్న పిల్ల. ఓకేనా? ఉన్నాయి పెద్దవి ఉన్నాయి కాదల్లా, దాని తగ్గ రేటు చెప్పండి. ఎందుకు అంత దూరం లేనప్పుడు కూడా? ఎన్ని కట్టండి?
22.
22. 15,000 చెప్తున్నావు. ఓకేనా? ఈ బ్యాచ్ అనేది ఓకే, ఈ బ్యాచ్ ఈ కట్ట అనేది మనకి అక్కడ ఆయన పట్టుకున్న కాడి నుంచి ఈ చివరి దాకా ఇక్కడ 3 మంత్స్ పిల్లలు అనేది వస్తాయి కొన్ని, మిగతా అన్ని మనకి 4 మంత్స్ వస్తాయి. 5 మంత్స్ పిల్లలు అనేది కొన్ని వస్తాయి, మిగతా అన్ని మనకి 4 మంత్స్, ఇక్కడ 3 మంత్స్ పిల్లలు అనేది అన్ని కలిపి అయితే మిక్స్ అనేది ఉన్నాయి మనకి. ఇవి జత ప్రైజ్ అనేది మనకి 15,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇది లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఇక్కడ లైవ్ వెయిట్ అన్నప్పుడు ఒక్క పిల్ల గురించి నేను చెప్తా, జత రేట్ అనేది మనం రెండు పిల్లల గురించి అనేది రేట్ చెప్తాం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, బాట పక్కకు రండి. ఓకే, ఈ 3 మంత్స్ పిల్లలు అనేది మనకి 12 కిలోలు అనేది వస్తుంది. లైవ్ వెయిట్ అనేది 12 కిలోలు అనేది వస్తాయి. ఈ మొత్తం 3 మంత్స్ పిల్లలే వస్తాయి. ఇక్కడ నుంచి మళ్ళీ మనకి 14 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇక్కడ నుంచి మనకి పిల్ల అనేది మారుతుంది. 4 నెలల పిల్ల, ప్రతి ఒక్కటి కొమ్ము వస్తే మనకి 4 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ 14 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ అనేది మనకి 15,000గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకొక బ్యాచ్ సేల్ అయ్యి ఉంది, ఆ బ్యాచ్ కూడా మీకు చూపిస్తా. బండికి ఎత్తుతున్నట్టున్నారు వాళ్ళు, అవి చూద్దాం. ఎవరు లేరు, వస్తున్నా. పెద్ద పిల్లలు వాళ్ళు ఎవరు రాలే, పెద్ద పిల్లలు వాళ్ళు రాలే ఎవరు ఈరోజు అయ్యేసారు మీరు. ఏమో ఏమలా
అమ్మలా
బేరం అయిందంటే
బేరం అయింది, వాళ్ళ డబ్బులు తక్కువ.
అబ్బా ఈరోజు ఏందో పో, ఎంతమంది వచ్చినా కొనలేక రేట్ ఏం అలువుగానే ఉండే ఈరోజు మార్కెట్లో.
సీపా
ఈరోజు లైన్ నిన్న వారం కంటే ఈ వారం తక్కువ రేటే, కానీ కొంతమంది రేట్లు బాగా చెప్తారా, కొంచెం రీజనబుల్ రేట్ చెప్తారు, కొంతమంది రేట్ ఎక్కువ చెప్తారు.
బేరం మేలా
ఎన్ని ఉన్నాయి కట్ట?
40.
40. ఏం చెప్పండి?
15.5
15.5. 14,000కి ఇచ్చేస్తావు.
చేస్తా అంతే, కన్ఫామ్.
14,000కి. అవునులే.
ఓకే, వేసి అయిపోయినట్టు ఉన్నాయా? డబ్బులు కాడా, డబ్బులు కాడా. ఓకే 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 ఓకేనా. ఈ బ్యాచ్ అనేది మొత్తం కట్ట అనేది మనకి 40 పొట్టేలు బ్రదర్. 4 months 5 months పిల్లలు అనేది ఉన్నాయి. కొంచెం 5 months అనేది మనకి ఆ పిల్లలు అనేది వస్తాయి. ఇక్కడ మనం లైవ్ వెయిట్ ఎత్తుకున్నప్పుడు ఒక్క పిల్ల గురించి అనేది లైవ్ వెయిట్ చెప్తాం. రేటు జత అన్నప్పుడు రెండు పిల్లలు కలిపి అనేది రేటు చెప్తాం. కొంతమంది కట్ట కట్ట మనకి 14,000కు వస్తాయి అని అంటారు. కట్ట కట్ట కదన్నా, ఇక్కడ జత జత 14,000 అని చెప్తున్నా. ఇప్పుడు వీడు చెప్తున్నా కదా, కొంతమంది ఆ కట్ట కట్ట 40,000 14,000కి ఇస్తారని అంటున్నారు. జత 14,000 అనే చెప్తున్నా, అదే నేను అంటుండేది. అర్థమైందన్నా? కట్ట కట్ట కాదు, ఇక్కడ జత అన్నప్పుడు రెండు పిల్లలు అనేది రేట్ చెప్తున్నా. ఇక్కడ లైవ్ వెయిట్ అంటే ఒక పిల్ల కాట లైవ్ ప్రాణంతో లైవ్ ఎంత వస్తుందనే చెప్తున్నాను. ఓకే, ముందు బ్యాచ్ అయితే మనకి 3-4 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇక్కడ కూడా కొన్ని 3 మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. ఇక్కడ వచ్చేసి ముందు అనేది మనకు కొన్ని 3 మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. మధ్యలో ఈ కొమ్ము వచ్చిన పిల్లలు మాత్రం 4 నెలలు పైన అనేది వస్తాయి. 4 నెలలు పైన వస్తాయి. ఈ 40 పిల్లలు జత ప్రైజ్ అనేది మనకి 15,500గా చెప్పారు. ఫైనల్ అడిగిన ఫైనల్గా 14,000కి ఈ బ్యాచ్ ఇచ్చేస్తాం అంటున్నారు. అంటే 1,500 డిఫరెంట్ కాబట్టి ఇక్కడ చెప్పే రేట్ ఎప్పుడు తేడా ఉండదన్న. 1000 1500 మీద జత మీద అనేది డిఫరెంట్ బేరం ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఈ ముందు బ్యాచ్ వచ్చేసి 3 మంత్స్ ఉన్నాయి కాబట్టి అవి వచ్చేసి మనకి 12 కిలోలు వస్తాయి. ఈ కొమ్ము వచ్చిన పిల్లలు అనేది మనకి 14 కిలోలు ఖచ్చితంగా, 4 నెలలు ఏంటంటే ఖచ్చితంగా లైవ్లో 14 కిలోలు అది లైవ్ ఉంటుంది. ఇంకా 5 మంత్స్ పిల్లలు అయితే 15-16 కిలోలు వస్తాయి. ఆ 5 నెలల పిల్లలు అనేది మనకి 15-16 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇక్కడ పిల్లలు కొనేటప్పుడు మాత్రం ఖచ్చితంగా కాళ్ళు వంకరలు ఉన్నాయా, లేదంటే ఫిమేల్కి కొదవలకి కూడా మనకి కొమ్ములు అనేది వస్తాయి. అట్లా ఏంటంటే వాళ్ళు మిస్ అవుతుంటారు. ఆ కొదాలు కొమ్ములు వస్తాయి, అవి ఫిమేలా కాదని మీరు కొనేటప్పుడు ముందు చెక్ చేసుకోండి. మీరు ఇక్కడ చూసుకోకుండా అక్కడికి వెళ్ళేసి అన్న మాకు కొదం వచ్చిందని చాలా మంది ఫోన్లు చేశారు. ఏదైనా సరే ఇక్కడే లైవ్లోనే ఆ కాళ్ళు వంకర్లు కానీ ఫిమేల్ కొదాలు ఏదైనా ఉన్నాయో అన్ని ఇక్కడే దగ్గరుండి జాగ్రత్తగా బండికి లోడ్ చేసి చెక్ చేసుకొని ఇక్కడ తీస్తే మీకు డబ్బులు వస్తాయి. ఇక్కడ చూసుకోకుండా లోడ్ ఎత్తుకెళ్ళిపోయిన తర్వాత అన్న ఇక్కడ మనకి కొదం పిల్ల ఫిమేల్ వచ్చింది, ఈ కాలు వంకరగా ఉంది అని ఇట్లాంటి ఓ గమ్మున మాట్లాడేటప్పుడు అది ఎందుకు చెప్తున్నానో మీరు అర్థం చేసుకుని ఎప్పుడైనా సరే మార్కెట్లో కొన్నా ఎక్కడ కొన్నా అవి జాగ్రత్తగా గుడ్డి కళ్ళు ప్రతిదీ చెక్ చేసుకొని మీరు జాగ్రత్తగా కొనుక్కొని. ఇంకా కొన్న బ్యాచ్ ఇంకో బ్యాచ్ అని చెప్పాను కదా, ఇక్కడ 55 పిల్లలు అనుకుంటా వేసేసారు బండికి, వేస్తున్నారు.
అన్నీ ఆడి నుంచి అందుకున్నాం.
మామ అయిపోయిందా? ఎన్ని బండికి ఎత్తేసినట్టు? ఎన్ని కట్ట మీద నువ్వా?
50.
సంతలేకి ఈరోజు నేను చెప్పిన సంతలేకి ఈరోజు నువ్వు ఆయన మీ ఇద్దరే కింగులు.
50. ఎవరు? ఎట్టా?
అమ్మింది అయ్యే, ఇంకే అమ్మలా.
50 తక్కువ రేటుకి ఇచ్చిన నేను.
తక్కువ రేటుకి అంటే రేటు మార్కెట్ లేదు. సరే రేటు అన్నా ఎంత కొన్నారన్నా? ఆయన చెప్ప కూడా ఆయన ఎక్కువ చెప్తాడన్నా.
14,200. నీకు అబద్ధం యూట్యూబ్లో అబద్ధం ఎందుకు చెప్తున్నాను?
అన్న యూట్యూబ్లో అన్న మీరే కదా కొనింది 14,200. పర్లేదన్నా, పిల్లలు ముదురు పిల్లే.
పిల్లలు మంచి ముదిరి పిల్లలు అన్నయ్యే.
రేట్ అయితే లైన్ గా వచ్చింది.
నేను కాకపోతే ఇచ్చానన్నా.
ఈ రోజు మార్కెట్ లేదు కాబట్టి పర్లే.
నేను కాకపోతే
37, 7, 38.
లెక్కేసుకోండి, కౌంట్ లెక్కేసుకోండి. మీరు ఒకసారి పిల్లలు కౌంట్ చేసుకోండి మిస్ అవ్వకుండా. ఒక పిల్లని మనకి 4 మంత్స్ పిల్లలు, ఇవి కూడా మన సబ్స్క్రైబర్స్కి బేరం చేశాను, కానీ వాళ్ళు 14,500 వెయ్యి మీద ఉన్నారు. ఫైనల్గా ఈ బ్యాచ్ అనేది మనకి 50 పిల్లలు అనేది 14,200తో కొన్నారు. మరి ఈ బ్యాచ్ మన సబ్స్క్రైబర్గా బేరం చేశాను, కానీ అప్పుడు బేరం అనేది వాళ్ళు 14,500 వెయ్యి మీద ఉన్నారు, మేము 13.5 దాకా అడుగున్నాం. మధ్యలో అన్న వాళ్ళు వచ్చి 14,200కి ఈ బ్యాచ్ అనేది కొన్నారు. ఇంకా చాలా కట్టలు అనేది ఆగిపోయి ఉన్నాయని చెప్పాను కదా. ఈ సంత మొత్తం మీద ఈ రోజుకి ఈ రెండు బ్యాచ్లే 55 పిల్లలు ఒక బ్యాచ్, ఈ బ్యాచ్ రెండు పిల్లలు, ఈ బ్యాచ్ రెండు బ్యాచ్లే సేల్ అయ్యాయి మార్కెట్లోకి. ఈ రోజు వాళ్ళిద్దరే మళ్ళీ మామ వాళ్ళు కింగ్లయ్యా. ఫోటో తీస్తామా వచ్చా వాళ్ళు లేరు మావా. ఈరోజు చిన్నపిల్లలు కొనేవాళ్ళు లేరు, పెద్ద పిల్లలు కొనేవాళ్ళు లేరా, ఎవరు రాలేదబ్బా. ఈరోజు మార్కెట్ డౌన్, నిన్న వారం మీద ఈ వారం ఇంకా డౌన్.
డౌన్ వేస్తాం.
ఓకే, ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, చూద్దాం. ఈ బ్యాచ్ చూసిన తర్వాత చాలా వరకు చూడండి పిల్లలు చాలా వరకు కట్టలు కట్టలు అనేది ఆగిపోయి ఉన్నాయి. ఒకసారి ఈ బ్యాచ్ అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ వచ్చేసి 3 మంత్స్ 4 మంత్స్ మధ్యలో అనేది వయసు ఉంటుంది. ఇవి ఎంతగా చెప్తున్నారు ఏంటి ఒకసారి ఈ బ్యాచ్ అనేది అడుగుదాం. 4 మంత్స్ 5 మంత్స్ వస్తాయి బ్రదర్. ఇక్కడ మధ్యలో వచ్చేసి 5 మంత్స్ పిల్లలు వస్తాయి, ఇక్కడ 4 మంత్స్ పిల్లలు అనేవి వస్తాయి. లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుందాం. తర్వాత ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం ఒక్కసారి.
15,000 చెప్పాను.
ఎన్ని కట్ట?
18 పిల్లలు.
18 పిల్లలు. ఎంత చెప్పినావు రేటు?
15,200 చెప్పిన.
15,200 చెప్పావు. బేరం చేసుకుంటే 14,000 అటు ఇటు.
అటు.
ఈరోజు మార్కెట్ లేదు, అయినా కూడా కొనేవాళ్ళు రాలా, అది వచ్చింది. ఓకే, ఈ బ్యాచ్ అనేది మనకి 18 పిల్లలు. ఈ కట్ట అనేది మనకి ఇక్కడ నుంచి ఆ చివరి వరకు ఆయన పట్టుకొని ఉన్నాడు, అక్కడ వరకు 18 పొట్టేళ్ళు అనేది 4 మంత్స్ 5 మంత్స్. ఇవి వచ్చేసి 5 మంత్స్ పిల్లలు వస్తాయి. ఇక్కడ వచ్చేసి 3 మంత్స్ 4 మంత్స్ మధ్యలో అనేది వయసు ఉంటుంది. లైవ్ వెయిట్ విషయానికి వస్తే ఇక్కడ లైవ్ వెయిట్ అంటే ఒక పిల్ల గురించి చెప్తాను కదా, జత అన్నప్పుడు రేట్ అంటే రెండు పిల్లల గురించి రేట్ చెప్తాం. ఇప్పుడు ఈ 5 మంత్స్ పిల్లలు అనేది మనకి 15-16 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇంకా అక్కడ ఉండేటైతే 13 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. అన్నా
బుచ్చాడు కండి, బుచ్చాడు కండిగా ఫోటో పిల్లల కోసం
అన్నా ఓకే ఓకే అన్నా, వచ్చారా? ఎన్ని కావాలన్నా?
మామూలుగా 10 పిల్లలు కావాలా?
ఒక జత చూద్దాం, ఒక్క నిమిషం చూద్దాం. ఎన్ని మామ? 18 పిల్లలా?
18.
ఏం చెప్పాడు?
500.
15,200 అన్నాడు ఆయన.
500.
సరేలే, 200 300 ఏమైనా చెప్తే వీడియో. ఓకే, నీ బ్యాచ్ అనేది మనకి 18 పిల్లలు, జత ప్రైజ్ అనేది మనకి 15,200గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా అక్కడ 3-4 మంత్స్లో అంటే 3-4 నెలల మధ్యలో వయసు అంతే, ఇంకా 4 నెలల పిల్ల కూడా లేదు. 3 నుంచి 4 నెలలు మధ్యలో అనేది వయసు ఉంటుంది. అది వేరే బ్యాచ్, ఆ బ్యాచ్ చూద్దాం ఒకసారి.
పెడతా ఉండు ఒక్క నిమిషం. ఈరోజు నేను పెడతా ఉండు అబ్బా, నిన్ను ఎందుకు పెట్టను. ఓకే, ఈ బ్యాచ్ అనేది మనకి 4 నెలల పిల్లలు అనేది ఒక రెండో మూడో వస్తున్నాయి. మిగతా మనకి 3 మంత్స్ పిల్లలు అనేది ఏజ్ ఉంటుంది. 3.5 నెల 4 నెలల మధ్యలో వయసు అంతే. మళ్ళీ 4 నెలలు పైన అనేది లేదు. కానీ ఈ కట్ట అనేది ఉన్నాయి. జత ప్రైజ్ ఏం చెప్తున్నారు చూద్దాం. ఇవి లైవ్ వెయిట్ విషయానికైతే చూపిస్తా. లైవ్ వెయిట్ అనేది మనకి 13 కిలోల యావరేజ్ మీద చిన్న పెద్ద అన్ని కలుపుకున్నా కూడా 14 కిలోలు అనేది ఈ బ్యాచ్ అనేది వస్తాయి. లైవ్ వెయిట్ కూడా ఒక్క పిల్ల నేను 14 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. అన్న ఇక్కడ ఎప్పుడైనా సరే పిల్లలు మన గూడూరు మార్కెట్లో కొన్నా సరే, పల్లెల్లో ఎవరి దగ్గర అయినా సరే జివాల దగ్గరకు వచ్చినప్పుడు అవి పొట్టేళ్ళ కొదాల అవి చెక్ చేసుకోండి. తర్వాత కాళ్ళు వంకర్లు ఉంటాయి కొన్ని, ఆ కాళ్ళు వంకర్లు ఉన్నాయి, ఏదైనా గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, ఇలాంటివి చూసుకోండి ఖచ్చితంగా. ఎందుకంటే ఇక్కడ చూసుకుంటే తీసేస్తారు. మీరు ఇంటికి వెళ్ళినాకన్నా ఇక్కడ కొదం పిల్ల వచ్చింది, గుడ్డి కన్ను పిల్ల వచ్చింది, వంకర కాళ్ళు వచ్చాయి, ఇట్లా అవి తీస్తే అక్కడికి పోయిన తర్వాత ఏం చేయలేము మనం. ఇక్కడే కొనే ముందుగానే ప్రతిదీ చెక్ చేసుకున్న తర్వాత అనేది బేరం చేసుకుందాం. వాళ్ళు చెప్పిన బేరం మీద కూడా 1000 1500 డిఫరెంట్ బేరాలు అది కూడా ఉంటాయి. కాబట్టి వీళ్ళు ఎప్పుడు కూడా ఫైనల్ రేట్ అనేది ఉండదు మార్కెట్లో. ఓకే, బ్యాచ్ గురించి అయితే తెలుసుకుందాం. ఈ కట్టైన ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు ఏమో ఏం చెప్తారులే పాపం, ఈరోజు ఏం చెప్పలేరులే వాళ్ళు.
ఏం చెప్తున్నావు రేటు? ఆ రేటు ఏం చెప్తున్నావు? ఏం ఫుల్ డౌన్ మార్కెట్
ఎక్కువ రేట్ చెప్పాలా ఈరోజు? ఫుల్ రేంజ్లో ఉందా తగ్గిపోయిందా?
డౌను.
ఏమో ఎన్ని కట్ట?
22.
22. ఏం చెప్తున్నావా?
ఏం చెప్తున్నావు?
జత 13,000. వావు, పర్లే, రేపు మంచి రేటే చెప్పావు.
11,000కు వస్తాయి. ఈ రోజు మార్కెట్ డల్లు, వీడియో కాల్ పెట్టుతుంది.
అంతే అంతే అంతే.
11,000కు వస్తాయి.
ఓకే, ఈ బ్యాచ్ అనేది మనకి ఎన్ని మా 28?
28 11,000కు వస్తాయి.
22,000. జత ప్రైజ్ అనేది మనకి 13,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్, ఖచ్చితంగా బేరం చేసుకున్నాం అంటే 11,000 కాలేవా మరి నువ్వా చెప్పిన రేపు పొద్దున వచ్చి 11,000కి ఇప్పిమంటే ఆడ ఇప్పిద్దాం.
11,000. 11,000 అంటే 11,000కి కాకుండా ఇవాళ మార్కెట్ డల్లా.
గమ్మట. ఓ మీ దళాళ్ళు చేసే పనులు ఎట్లుంటాయంటే, ఇప్పుడు రేపు పొద్దున వస్తాడు, అడగతాడు, ఏడ తెచ్చేస్తాడు, నువ్వు ఇప్పిస్తా 11,000కే, నువ్వు వాళ్ళు ఇస్తారా?
నిజమే.
అట్ట చెప్పబాకండి, అట్ట చెప్పబాకండి.
ఆడిచ్చారు చెప్పకూడదు. ఆ పక్కన ఇచ్చారు
ఆ పిల్లలకి ఈ పిల్ల తేడాలా, ఈ పాల పిల్ల ఈ పిల్ల ఏం పిల్ల, అది వేరు ఇది వేరే కదా. రేట్ ఏమో 10,000 కూడా వస్తాయి,
కాకపోతే 10,000.
12 వస్తాయి, 12.
అవి కూడా వస్తాయి.
ఇవాళ డల్లుగా ఉంది
12,000 అన్నా అది ఒక లెక్క, కానీ 11,000 అనేది కరెక్ట్ కాదు. ఆ మార్కెట్ డౌన్ అది చెప్పుదాం, తగ్గిన ఏం చెప్దాం, వచ్చే వారం పెరగొచ్చు తగ్గొచ్చు, అది మనం చెప్పలేం.
మార్కెట్, డల్లుగా ఉంది ఇవాళ మార్కెట్ ఫుల్ డౌను. అది తగ్గచ్చు, చెప్పలేము.
అట్ట చెప్పాలి కానీ 11,000కు వస్తాయండి అది మనం చెప్పలేం మామా.
రేపు వారం పెరుగుతుందయ్యా. పెరగచ్చు తగ్గచ్చు.
నిన్న వారం కూడా అట్టే వచ్చింది, ఈ వారం తగ్గింది, అట్టే ఉంటుందని మనం చెప్ప. రేపు వారం పెరగొచ్చు తగ్గొచ్చు, అది మనం చెప్పలేం. అన్న చూద్దాం అన్న, ఒక్క జతగా చూద్దాం. ఓకే, ఇక్కడ కూడా ఓకేనా, ఇది వచ్చేసి మన గూడూరు మార్కెట్లో పిల్లలు అనేది తెప్పిస్తుంటాడు. ఆయన ఫోన్ నెంబర్ అనేది పెడతాను, అన్న నెంబర్కైనా కాంటాక్ట్, మంచి పిల్లలు ఇప్పిస్తాడు. నెంబర్ చెప్పనా?
97 0 42 56 4 74.
97 0 42 56 4 74. ఓకే, అన్న నెంబర్కైనా కాల్ చేయండి. గూడూరు మార్కెట్ శుక్రవారం రోజు రావాలనుకునే వాళ్ళు అన్న నెంబర్కైనా కాల్ చేయండి. మంచి పిల్లలు ఇప్పిస్తాడు. మీకు ఎలాంటి పిల్ల కావాలన్నా కొంచెం రీజనబుల్ రేట్కే ఇప్పిస్తాడు. బండి కూడా నువ్వే మాట్లాడతావు కదా, బండి కూడా అన్నే మాట్లాడి పంపిస్తాడు.
బండి కూడా నేనే మాట్లాడతా.
అన్న నెంబర్కి అయితే కాల్ చేయండి.
పిల్లలు లైన్గా తీస్తా.
ఓకే ఓకే సరే. ఓకే, ఇక్కడ వచ్చి మనకి ఇంకా 3 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది మరి. ఇక్కడ వచ్చేసి మనకి 3 మంత్స్ అనేది 4 మంత్స్ పిల్లలు అనేది చూపిస్తా అని చెప్పా. ఇక్కడ 3 మంత్స్ 4 మంత్స్ మధ్యలో బెదర్ ఏవా అడ్డాలు అసలు కెమెరా పొట్టలో ఒకటి వేసుకునేది బిర్రుగా తినేది. ఇక్కడ 4 మంత్స్ పిల్లలు 5 మంత్స్ పిల్లలు చూపిద్దాం అనుకున్నా. ఇక్కడ మనకి ఈ పిల్లలు సరే ఈ బ్యాచ్ చూపించి ఇంకా అక్కడికి వెళ్దాం. అక్కడ ఉన్నాయి 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు. ఈ కట్టె ఉన్నాయి, జత ఫ్రై ఏం చేస్తున్నారు ఒకసారి అయితే చూద్దాం. ఏం బాబాయ్, ఏం మందులు అమ్మలా?
అమ్మలేదా?
మార్కెట్ లేదు, బేరగాళ్ళు ఎవరు రాలా.
ఎవరు బేరగోళ్ళు పెద్దగా లేరు.
ఎన్ని కట్ట?
ఇవన్నీ 16 పిల్లలే.
16 పిల్లలు. ఏం చెప్తున్నావా?
12 ధర్మం.
బేరాలు లేవు బాబా, కరెక్ట్గా చెప్పావు బాబాయ్, ఇబ్బందులే. కానీ బేరాలు లేవు.
మనం ఏం చేద్దామా?
12,500 వెయ్యి చెప్తున్నా కూడా ఇంకా ఓకేనా?
12.
అవునులే. ఓకే, ఇవి వచ్చేసి మనకి 4 మంత్స్ కొన్ని వస్తాయి, మిగతాయి మనకి 3 మంత్స్ పిల్లలు వస్తాయి. 3 మంత్స్ పిల్లలు అనేది మనకి 12 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి కదా, 12 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. అవి వచ్చి మనకి 13 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. అంటే 12-13 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ అనేది మనకి 12,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్, ఖచ్చితంగా ఒక 1000 1500 డిఫరెంట్ బేరం అయితే ఉంటుంది. కానీ ఈరోజు మార్కెట్ లేదనే చెప్పాలా. ఏం బాయ్ అన్న, పదలా పొట్టేలా కొమ్ములు లేవి, బోడ పిల్లలు ఉన్నట్టున్నాయా?
16 పిల్లలు.
అందరిని బాగా ఫోటో తీసుకో.
ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి 4 మంత్స్ మధ్యలో ఏజ్, అంటే 4 మంత్స్ ఉంటాయి కానీ కొమ్ములు బోడ పిల్లలు ఉన్నట్టున్నాయి. కొమ్ము అనేది పెద్దగా కనిపిస్తారు, అన్ని బోడ పిల్లలు లాగే కనపడుతుంది. ఒక్కదానికి కూడా కొమ్ము లేదు కదా బా, ఏ అసలు కనపడాలి, ఒక అలా దానికి ఒక్కదానికి కనపడుతుంది. ఓకే, ఈ కట్ట అనేది ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు చూద్దాం. నాకు తెలిసి 3 నెలల నుంచి 4 నెలలు, 4 నెలలు 3 మంత్స్ పిల్లలు అనేది లేదు, కానీ 4 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఇవి లైవ్ వెయిట్ విషయానికి వస్తే 14 కిలోలు ఖచ్చితంగా లైవ్ అనేది ఉంటుంది. జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఏం చెప్తున్నా రేట్ ఏం చెప్తున్నా?
16,500.
16,000.
500.
ఎన్ని 16 ఎన్ని పిల్లలు ఈ కట్ట?
13.
13 పిల్లలు. ఓకే, ఈ కట్ట అనేది మనకి 13 పిల్లలు అనేది ఉన్నాయి బారు. ఇవి జత ప్రైజ్ అనేది మనకి 16,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన ఒక్కొక్కరు ఒక్కొక్క బేరం అనేది ఉంటుంది, దాన్ని బట్టి మీరు ఏం ఆలోచించవల్లే.
ఈ బ్యాచ్ కూడా ఉంది. ఈ బ్యాచ్ కూడా 4 మంత్స్ బ్రదర్. ఇవి వచ్చేసి 4 మంత్స్ అంటే మనకి లైట్గా కొమ్ము కొట్టాయంటే ఖచ్చితంగా వాటికి ఏజ్ 4 నెలలు అనేది అర్థం చేసుకోండి. ఇవి మళ్ళీ 3 మంత్స్ 4 మంత్స్ లోపల 3.5 నెలలు అనేది ఉంటాయి ఈ రెండు పిల్లలు. అవి 4 మంత్స్ అనేది వస్తాయి. లైవ్ వెయిట్ విషయానికి వస్తే 13 14, 14 రావు కానీ 13 కిలోలు ఖచ్చితంగా యావరేజ్ మీద 14 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఎవరైనా నువ్వా? ఎన్ని పిల్లలయ్యా?
12 పిల్లలు చూడు.
12. ఏం చెప్తున్నా?
14.5.
14.5. రేట్లు చెప్పాలి అంత రేట్ల మార్కెట్ లేనప్పుడు కూడా ఎందుకు అంత చెప్పుకుంటారు మీరా?
9,000.
9,000? ఏదో ఒక పిల్ల 9,000, జత 9,000?
మూడు పిల్లల.
ఏమోవా, మూడు పిల్లలు 9,000?
మూడు.
ఓకే, తక్కువ ధరలో అమ్ముతున్నా. రేపు నీ కాడికే వస్తుంది 9,000 అని చెప్తే. ఏం చెప్తున్నావా? 14,000?
14.5.
14.5 చెప్తున్నావా? ఓకేనా. ఇక్కడ 3-4 మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ అనేది మనకి 14,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన యావరేజ్ మీద మనకి 13 నుంచి 14 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఓకే, ఇంకా చాలా వరకు 3-4 మంత్స్ పిల్లలు అనేది 5 మంత్స్ 6 మంత్స్ ఆడ బ్యాచ్ చూసామా? ఇవి అయినట్లేదు ఇంకా ఇవి ఉన్నాయి. ఈ బ్యాచ్ చూద్దాం. పెద్ద పిల్లలు 5 మంత్స్ నుంచి 6 మంత్స్ మధ్యలో ఏజ్ బ్రదర్. ఇది వచ్చి మనకి 5 నెలల నుంచి 6 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఇవి లైవ్ వెయిట్ అనేది దగ్గర దగ్గరగా ఇవి వచ్చి మనకి 25 నుంచి 20 నుంచి 25 కిలోలు వస్తాయి. ఇవైతే మనకి 15 నుంచి 20 కిలోల మధ్యలో వస్తాయి. యావరేజ్ మీద అనేది 21, 22 కిలోలు అయితే లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. 21, 22 కిలోలు అనేది యావరేజ్ మీద. ఇక్కడ 20 నుంచి 25 కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి వచ్చేసి మనకి 18 నుంచి 20 కిలోలు దగ్గర దగ్గరగా వస్తాయి. యావరేజ్ మీద కలుపుకుంటే మనకి 21, 22 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్టెన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. ఎటపోయారు ప్రసన్న లేనా? ఎన్ని ఉన్నాయి కట్ట?
10, 16.
16. ఏం చెప్తున్నావు జత?
24 చెప్తున్నాను.
24,000 చెప్తున్నావా? ఓకే. ఓకేనా. ఇక్కడ లైవ్ వెయిట్ అనేది మనకి 20, 21 కిలో అనేది లైవ్ వెయిట్ ఉన్నాయి. 5 మంత్స్ నుంచి 6 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. జత ప్రైజ్ 24,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే కొంచెం ఫైనల్ రేటే అనుకుంటున్నా. సారీ, ఫైనల్ రేట్ కాదు, కొద్దిగా రేట్ అనేది ఎక్కువగా చెప్తున్నారు, కొద్దిగా ఎక్కువగా చెప్తున్నారు. ఓకే, ఈ బ్యాచ్ కూడా చూపించా, బేరం ఏదో జరుగుతున్నట్టుంది. ఈ బ్యాచ్ మేము పొద్దుటి నుంచి ట్రై చేశా. 14,000 మీద ఆయన ఉన్నాడు. 13,000కి మేము అడుగున్నాం. మధ్యలో ఒక 500కి, 13,000కి, 13,600కి ఈ బ్యాచ్ వస్తాయి. క్వాలిటీ ఉంది పిల్ల. మన సబ్స్క్రైబర్కి బేరం చేశా కానీ సెట్ కాల. అక్కడ ఏదో బేరం అయింది, అవుతుంది. అది ఎంతకు అవుతుందో ఎంతకు తెగుతుందో చూపిస్తా. ఎందుకంటే ఇంకా ఉన్నాయి కట్టలు, కానీ లెంత్ వీడియో 24 నిమిషాలు అనేది ఇప్పటికే లాంగ్ వీడియో వచ్చింది. అయినట్టుంది బేరం. ఆహా, బేరం అనేది తెగలేదు, ఇంకా మాట్లాడతాను. ఏమా ఎంతగా అవుతుంది ఏంది? అడే రెండు బేరాలు పెడుతున్నారా?
ఓకే, అక్కడ మన అలీఖాన్ భాయ్, ఇక్కడ వేరే వాళ్ళు ఇద్దరు. ఆడ సైడ్ ఆయన ఉన్నాడు బేరం చేస్తున్నాడు, ఇటు సైడ్ వచ్చి అన్న వాళ్ళు చేస్తారు. ఏమవుద్దో తెలీదు. మన సబ్స్క్రైబర్కి అయితే ఉదయం ట్రై చేశాను, సెట్ కాల. ఇప్పటికి ఫైనల్గా నాకు తెలిసి ఉదయం బేరంకి ఇప్పుడు బేరంకి 14,000 పైనే అమ్మేటట్టున్నారు. 14,000 పైనే ఉంటుంది. కానీ కొన్న తర్వాత ఎంత కొన్నారనే చూద్దాం. ఉదయం 13,500కి ఇచ్చేస్తా అన్నాడు నాతో, 13.5, 13,600కి ఇచ్చేస్తానని నాతో చెప్పాడు. కానీ మన వచ్చిన వాళ్ళు వద్దన్నారు, ఇక్కడ వెళ్ళిపోయారు. ఇక్కడ వేరే వాళ్ళు బేరం చేస్తున్నారు. ఇప్పుడు ఎంత కొంటున్నారని చూపిస్తా. నాకు తెలిసి రేటు పెంచే ఉంటారు, ఎందుకంటే పోటీ తత్వం వచ్చారంటే ఎప్పుడు కూడా పోటీ ఉన్నప్పుడు కొనొద్దు బ్రదర్. ఎందుకంటే అవతల వాళ్ళు ఒక 100 అంటారు, యువతల వాళ్ళు ఇంకొక 100 అంటారు, ఇట్లా రేటు మారద్ది. ఎప్పుడు కూడా పోటీతో మాత్రం జీవాలు కొనొద్దు. ఏదైనా మీకు నచ్చితేనే కొనుక్కోండి, పోటీలు పడి కొనొద్దు. అంతేనా వద్దా? కరెక్ట్ మాట, కరెక్ట్ మాట కదా అది.
అంతేను బాబు, అంతేను బాబు, కరెక్ట్గా కరెక్టే.
ఆడ తెగల అప్పుడు
అయ్యా కొనుక్కోవడాలు ఆదాయం చేస్తాడు, రైతులను మొట్టలో కలుపుతాడు.
అటన మాకు అది లైవ్ లో ఉంది.
ఏమంటే లేదు లేదు,
బూతులు మాట్లాడబాకు,
కొన్న వాళ్ళకి ముందు బాగా చేస్తాడు, రైతుల్ని కిందకు దొక్కుతాడు. ఆ ఎంకి పరిస్థితి అది.
బూతులు మాట్లాడబాకు, బాగుండదు. ఎలా అయినట్టుంది బేరం అక్కడ వాళ్ళకైతే అయినట్టుంది. ఎంత వంద తక్కువ?
13,000.
13,000. 13,000 పొద్దున్న నేను అడిగితే ఈకపోతువా? 13,000 నేను ఏ డబ్బులు ఇలా
నెలకు రాకపోతుంది.
12,900. 12,900. ఒకటి 13,000 పొద్దున్న నేను అడిగినాగా, అప్పుడు 13.5 అంటివి నువ్వు, 13.5 అంటివి.
అడిగినావు నాకు ఇప్పుడు డబ్బులు పోతున్నాయి.
ఇప్పుడు 12,000కు ఒక 100 ఖాళీ, 13,000కు ఒక 100 ఖాళీ అంట, 100 ఖాళీ.
13,000కి 100 కాదు, 13,000 పొద్దునే అడిగినాం.
13,000కు నేను ఇచ్చిల్లా?
పొద్దున్న 13,000కి అడిగినాం.
ఎంత? 13,000కు అడిగినాం మనం. ఆయన 13.5 వెయ్యి మనండి, వాళ్ళు వద్దనేరు.
రాస్తావా?
ఇంకెందుకు, అయిపోయింది, ఇంకొద్దులే. అయిపోయిన తర్వాత మనం మాట్లాడడం కరెక్ట్ కాదు.
వాళ్ళకే కొన్నది ఆయన.
ఆయనకి వాళ్ళకేలే. ఓకే, ఈ బ్యాచ్ అనేది మనకు పొద్దున్నే ఉదయాన్నే మనం మన సబ్స్క్రైబర్కి అనేది బేరం చేసాం. ఆ 13,000కి అడుగున్నాం. కానీ ఇప్పుడు మళ్ళీ ఎండబడిన తర్వాత 100 ఖాళీ, మళ్ళీ మేము అడిగిన దాని మీద ఒక 100 రూపాయలు ఖాళీ చేసి అనేది ఈ బ్యాచ్ అనేది చేశారు. పర్లే, రీజనబుల్ రేటుకే వచ్చాయి. లైవ్ వెయిట్ ఎందుకంటే అక్కడ పెద్ద పిల్ల వస్తుంది, ఇక్కడ మామూలుగా అన్ని ప్రతి పిల్ల 4 మంత్స్ పిల్లలే వస్తాయి. 3 మంత్స్ పిల్లలు అక్కడ ఒక 4 మాత్రమే ఉన్నాయి. పర్లే, రీజనబుల్ రేటుకే వచ్చాయి. ఫైనల్గా అయితే మనకి మేము పొద్దున 13,000కి అడిగాం, కానీ అప్పుడు ఇవ్వలేదు. ఇప్పుడు 100 రూపాయలు ఖాళీ చేసిస్తారు. ఇలా మార్కెట్ లేదనే కదమ్మా. సరే, ఓకే ఓకేనా. వచ్చేసి మనకి ఫైనల్గా అయిపోయింది, ఇంకేం అయిపోయింది.
ఈ బడాయి నేను ఎత్తి ఇయ్యి
ఓకే, ఇక ఇప్పటికే లెంత్ వీడియో వచ్చిందన్న. వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
రా ఇటురా యాన మందల వచ్చేసి వేసేసి వేసి.
Okay, thank you brother.